చాలా కాలం క్రితం మాట. ఒక సిటీలో సరిత అని తన భర్త గోపి అని నివసిస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు తరచూ గొడవ పడుతూ ఉండేవాళ్ళు. మనకు ఐదుగురు ఆడపిల్లలు ఉన్నారండి, ఎలా మనం వాళ్ళని పోషిస్తాము? మీరేం పని చేయకుండా ఇలా ఖాళీగా ఉంటూ ఉంటే మనం ఎలా పోషిస్తాము అని భర్తతో గొడవ పడుతూ ఉండేది. ఐదుగురు కూతుర్లు కూడా ఆ గొడవను చూసి ఎప్పుడు బాధపడేవాళ్ళు. హోటల్ మేనేజ్మెంట్ కోసం వాళ్ళ అబ్బాయి వేరే కాలేజీలో చదువుతూ ఉంటాడు. అతనికి డబ్బు పంపించాలి, ఐదుగురు కూతుర్లను పోషించాలి, పేద కుటుంబం ఎలా గడుస్తుంది అని ఎప్పుడు అనుకుంటూ ఉండేవాళ్ళు. ఏం చేయాలి, ఏదో కొత్తగా చేయాలి, మనము పిల్లల్ని పోషించాలి అంటే ఏదో చేయాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉండేవాళ్ళు. సరిత కూతురు పెద్దామె నందిని, ఆమెకు మంచి ఒక ఉపాయం వస్తుంది. మమ్మీ, ఇలా చేస్తే మనం బాగుపడతాము, మనం ఒక బిజినెస్ చేద్దాము అని చెప్పేసి సమోసాలు అమ్ముకునే బిజినెస్ చేద్దాము అని తండ్రితో తల్లితో ఇద్దరితో అంటుంది నందిని.
మనం ఏం చేయగలమమ్మా? ఒక్క రూపాయి కూడా లేదు నా దగ్గర. బిజినెస్ ఎలా స్టార్ట్ చేస్తాము అని
తండ్రి సరితతో వాళ్ళ కూతురు నందినితో అంటారు. నందిని ఒక ఉపాయం చేసి లోన్ తీసుకొని చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేస్తుంది. కొంత కొంత అది బాగా డెవలప్ అయ్యి డబ్బు సంపాదించిన తర్వాత షాప్ పెట్టుకుందాము అని ఆమె అటు ఇటు తిరుగుతూ గల్లీలో రోడ్ల పొంటి తిరుగుతూ సమోసాలు అమ్ముతూ ఉండేది నందిని. మంచి గిరాకీ అయ్యేది. నందిని చేసిన ప్లాను మంచిగా సక్సెస్ అయిపోయింది. ఒక 2 నెలల్లోనే నందిని బాగా డెవలప్ అయిపోతుంది. మంచి గిరాకీ కావడంతో నందిని కొంత డబ్బు కూడేసి దాన్ని షాపుకు పెడదామనే ఆలోచనలో ఉంటుంది. అయితే ఆ ప్రకారమే ఆ నందిని ప్లాను సక్సెస్ అవుతుంది. మమ్మీ డాడీ ఇద్దరు కూర్చొని ఆ షాప్లో చేస్తారు. నేనేమో ఇలా గల్లి గల్లి తిరుగుతూ సమోసాలు అమ్ముతాను, మా చెల్లెళ్ళు కూడా అందరూ మా మమ్మీకి డాడీకి హెల్ప్ చేస్తారు అనుకునేది నందిని. ఆ ప్రకారమే నందిని ప్లాన్ సక్సెస్ అయిపోయి మంచి గిరాకీ అయ్యి మంచి సంతోషంగా అందరూ హ్యాపీగా అమ్ముకుంటూ సాయంత్రానికి ఇంటికి చేరుకునేవాళ్ళు. ఇలా తినడానికి వచ్చిన వాళ్ళు కూడా కొంతమంది ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళ కుటుంబానికి కూడా బాగున్నాయి సమోసాలు అని చెప్పేసి ప్రతి ఒక్కరు వాళ్ళ షాప్కి వచ్చి తినేవాళ్ళు. చుట్టుపక్కల ఆ విలేజ్లో చాలామందికి ఆ సమోసాలు బాగుంటాయని ఆ షాపే మాత్రమే ఫేమస్ అని చెప్పేసి చుట్టుపక్కల వాళ్ళకందరికీ తెలిసిపోతుంది. అమ్మో వీళ్ళు బాగుపడుతున్నారు అనుకునేవాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు. కొంతమంది వాళ్ళ షాపును చూసి కుళ్ళుకునేవాళ్ళు, దూరం నుంచి చూస్తూ నిల్చొని అలా చెప్పుకునేవాళ్ళు. గోపి సరిత ఆ ఇల్లును అమ్మేసి వేరే మంచి ఇల్లు, ఒక బిల్డింగ్ కొనుక్కుంటారు. సంతోషంగా ఉంటారు. ఇంకా నీకు ఇప్పుడు సంతోషమే కదా సరిత, నేను కష్టపడి నా కూతుళ్ళు కష్టపడి ఇలా చేశాము, నీకైతే సంతోషమే కదా అని వారితో అడుగుతాడు. సంతోషమేనండి, ఇప్పుడైతే నాకు చాలా హ్యాపీగా ఉందని అంటుంది సరిత. అంతలోనే షాప్కి వెళ్ళిపోతాడు గోపి. యథావిధిగా మళ్ళీ షాప్లో పనిచేస్తూ ఉంటాడు. చుట్టుపక్కల ఇద్దరు వచ్చి గుసగుస పెట్టుకొని ఆ విషయం మాట్లాడుకుంటారు. అమ్మో
వీడేమోరా ఇన్ని రోజులలోనే ఇంత డెవలప్ అయిపోయాడు, వీడేంటిరా ఇలా మారిపోయాడు, తినడానికే తిండి లేకుండే ఇలా అయిపోయాడేంటి, మన కళ్ళ ముందే ఒక వ్యవసాయము లేదు, ఒక ఇల్లు లేకుండే, భూమి లేకుండే ఈ బిజినెస్ మీదనే ఇంత డెవలప్ అయ్యారా అని మాట్లాడుకుంటూ ఉంటారు.
పోనీలే పాపం, కూతుర్లున్నారు కదా, కూతుర్లను పోషించడానికి ఏదో ఒక బిజినెస్ పెట్టుకొని మంచిగా బతుకుతున్నారు అని ఎవరు అనుకోరు. కొంతమంది మాత్రమే అనుకునేవాళ్ళు, మిగతా వాళ్ళంతా కుళ్ళుకునేవాళ్ళు. అయితే అంతట్లోనే దీపావళి పండగ వచ్చింది. దీపావళికి వాళ్ళ గిరాకీ ఇంకా ఫుల్గా అయ్యేది. ఒకడు కుళ్ళు మొక్కపోడు ఏం చేస్తాడంటే ఆ పటాకులు కాల్చి ఆ షాప్లో వేసి ఆ షాపును తగలబెట్టేసేయాలి అని ఆలోచనతో చెప్తున్నా కూడా వాళ్ళు వినకుండా అక్కడే షాపు దగ్గరలోనే అది పటాకులు కాలుస్తాడు. నీకు చెప్తుంటే అర్థం కావట్లేదా, సిలిండర్ ఉంది షాప్లో, ఇక్కడ కాల్వకండి అని అమ్మాయి ఎంత కూడా అన్నా అతను వినడు. దగ్గరలోనే కాల్చేస్తాడు. పాపం ఆ కుటుంబంలో మొత్తం విషాద ఛాయలు అలుముకుంటాయి. ఐదుగురు కూతుర్లు అక్కడక్కడే మరణిస్తారు. ఆ విషయాన్ని ఆ గల్లీలో ఉన్న వాళ్ళందరూ జీర్ణించుకోలేకపోతారు. అయ్యో ఇంతలోనే ఇంత అన్యాయం జరిగిపోయిందా అని ఒక అతను చూసి జాలితో తండ్రితో చెప్పడానికి వెళ్తాడు.
గోపి, నీ ఐదుగురు కూతుర్లు చనిపోయారు, అక్కడ ఒకడు పటాకులు కాల్చి షాపులో వేశాడు అని చెప్పి తండ్రిని తీసుకుని ఆ షాప్ దగ్గరికి వెళ్తాడు. అక్కడ చూసేసరికి మొత్తము తగలబడిపోతుంది షాపు.
అది విన్న తల్లి భార్య చెప్పగానే తల్లి మొత్తం కళ్ళు తిరిగి స్పృహ తప్పి పడిపోతుంది. నా కూతుర్లు అన్యాయమైపోయారే, ఏం చేయాలి ఇప్పుడు దేవుడా అని ఏడుస్తూ నేల కూలిపోతుంది. అయితే భర్త తనను తీసుకెళ్ళి మంచం మీద పడుకోబెడతాడు. అయ్యో పడుకోబెడతాడు. అయ్యో నాకు ఇంత ఘోరం జరిగిపోయింది ఏంటి, నా కూతుర్లు ఐదుగురు ఒకేసారి చనిపోవడం ఏంటి అని చెప్పేసి ఏడుస్తూ ఉంటారు ఇద్దరు భార్య భర్తలు. మళ్ళీ మొదటికే వస్తుంది కథ. మళ్ళీ భార్య అలాగే పిచ్చిదానిలాగా అరుస్తూ భర్త మీదికి మొత్తం బిడ్డలు చనిపోయిన బాధతో ఉంటుంది. రోజు ఏడ్చుకుంటూ ఇద్దరు గొడవ పడుతూ నువ్వు చేసావు నువ్వు చేసావు అని అనుకుంటూ బాధపడుతూ తిండి లేకుండా ఉండేవాళ్ళు. ఐదుగురు కూతుర్లు వీళ్ళ బాధను చూసి వాళ్ళు దయ్యాల్లాగా మారిపోతారు. పైనుంచి చూస్తారు, అన్నీ చూసి ఇంటికి వస్తారు. మమ్మీ డాడీ మళ్ళీ ఇలాగే బాధపడుతూ ఉన్నారు, మనం ఏదో ఒకటి చెయ్యాలి, వాళ్ళు కుమిలిపోతూ ఇలా ఉండడం బాగోలేదు, మనం అనుకున్నది మళ్ళీ మొదలెట్టాలి అని చెప్పి రోజు ఇంటికి వచ్చి మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. ఈరోజు నేను ఈ పని చేస్తాను, నువ్వు ఈరోజు ఈ పని చెయ్యి అంటూ వాళ్ళు ఆ ఇంట్లో ఉన్న పనినంతా చేసేవాళ్ళు. సమోసాలు చేసేవాళ్ళు, అన్నీ సర్ది పెట్టేవాళ్ళు. తెల్లారి లేసేసరికి, తల్లి లేసేసరికి ఇదంతా పని ఎవరు చేస్తున్నారు అని ఇద్దరు మాట్లాడుకునేవాళ్ళు. ఏమండి, నేను చేయలేదు, ఇప్పటి వరకు పడుకొనే ఉన్నాను, ఇదంతా ఎవరు చేశారు, నీట్గా చేశారు ఇల్లంతా, మళ్ళీ ఇంత నీట్గా ఉంది ఇల్లు, అయితే మన కూతుర్లే మళ్ళీ వచ్చారండి, మన బాధను చూడలేకపోతున్నారు, మనం మళ్ళీ షాపు మొదలెట్టాలి అని అనుకుంటారు. తండ్రి మళ్ళీ షాప్ దగ్గరికి వెళ్తాడు. ఆ షాప్లో ఉన్న సామాన్ అంతా తీసేసి మంచిగా క్లీన్ చేసి షాప్ని భార్య సమోసాలు చేస్తూ ఉంటే భర్త అమ్ముతూ ఉండేవాడు. మళ్ళీ వాళ్ళ జీవితము హ్యాపీగా సాగిపోతూ ఉంటుంది. కూతుర్లు పైనుండి సంతోషిస్తారు.